ఏపీలో మొదలైన ఎన్నికల నామినేషన్లు. సో ఏపీలో ఎన్నికల నామినేషన్లు అయితే మొదలైపోయి, సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందనమాట, మనం చూసుకోవచ్చు. సో ఏపీలో ఎల్లుండి నుంచి నామినేషన్ల పర్వం ప్రారంభం కానుంది. నాలుగో విడత లోక్సభ ఎన్నికలకు, అసెంబ్లీ ఎన్నికలకు ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఇక మే పదమూడున పోలింగ్ అయితే జరుగుతుంది. కాగా ఏపీ, తెలంగాణ సహా పది రాష్ట్రాల్లో నాలుగో విడతలో పోలింగ్ అయితే జరగనుంది. పది రాష్ట్రాల్లో తొంభై ఆరు ఎంపీ సీట్లకు ఎన్నికలు అయితే జరగనున్నాయి. అదేవిధంగా లోక్సభ స్థానాలతో పాటు ప్రజెంట్ అసెంబ్లీ స్థానాలకు కూడా ఒక ఎన్నికలు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. షెడ్యూల్ మనం చూసుకున్నట్లయితే ఏప్రిల్ పద్దెనిమిది నుంచి నామినేషన్ల స్వీకరణ, ఏప్రిల్ ఇరవై ఐదు ఇరవై ఐదున నామినేషన్ల స్వీకరణకు చివరి తేదీ, ఏప్రిల్ ఇరవై ఆరు నామినేషన్ల పరిశీలన, ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన నామినేషన్ల ఉపసంహరణకు అవకాశం, మే పదమూడున పోలింగ్, జూన్ నాలుగున ఫలితాలు. సో ఈ విధంగా మనకి ఇక్కడ ఎన్నికల ప్రక్రియ అయితే ప్రారంభమైపోయింది ఏపీలోని. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.